ఆశలు సన్నగిల్లి చివరి ఆశగా ఫోన్ చేస్తుంది. లేకపోతే మీ వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ దగ్గర ఒక ధర్నాకు ప్రోగ్రామ్ ఇచ్చుకుంటాను నేను. నువ్వు ఏది కోరితే అది అయితేనా పని చేసి పెడతా, అవసరం కాదు. అసలు ఏడుస్తున్నారు, దుఃఖపడుతున్నారు. అంత డబుల్ బెడ్రూమ్లు అన్నీ నా దగ్గరనే ఉంటాయి. ఎక్కడ తాగే నీళ్ళు లేవు, ఎక్కడ కనెక్షన్స్ లేవు. వాళ్ళ వాళ్ళ రోదన మామూలుగా లేదు. డబుల్ బెడ్రూమ్లు ఏముంటాయి మీ చెల్లి? వాళ్ళతో కోఆర్డినేట్ చేయాలి. నేను ఏమైనా ఇస్తాను, డబ్బులు కావాలంటే నా ఎంపీ లాడ్స్కి వెళ్ళి నేను ఏమైనా ఇస్తాను, మళ్ళీ మనం
ఆడికి వచ్చినాక ఇద్దాం, ఆడికి వచ్చినాక సార్ని రేపు ఎల్లుండి రమ్మంటున్నాం.
సరే అది చేద్దాము. ఫస్ట్ అయితే మీరు ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో డ్రింకింగ్ ఇప్పుడు ప్రతాప్ సింగారం ఉన్నారు, చాలా బ్యాడ్ షేప్లో ఉన్నారు వాళ్ళు.
ప్రతాప్
అంటే మరీ బ్యాడ్ షేప్లో ఉన్నారు. ఎక్కడికి పోయినా ఈ పెరిఫెరల్ ఏరియాలో మేము ఆనాడు విన్న మాటలు 140 లీటర్లు పర్ డే పర్ పర్సన్ ఇవన్నీ ఆవిరైపోయినాయి.
ఘోరంగా ఉంది.
విశ్వరెడ్డి గారు మనమే కదా చెప్పిందంతా. పెట్టండి మరి, పెట్టి లేకపోతే ధర్నా పెట్టే పరిస్థితి వస్తే ధర్నా పెట్టుకుంటే ఏం చేస్తున్నారు మీ చేతులకు?
దానికైనా సిద్ధం సిద్ధం.
అంతే.
మోస్ట్ ఇన్ఎఫెక్టివ్ గవర్నమెంట్ అనే పేరు వస్తుంది, మంచిది కాదండి మీకు. ఇన్ఎఫెక్టివ్, ఇన్ఎఫిషియన్సీ, మోస్ట్ అసలు ఎంత దారుణం అంటే నా 25 సంవత్సరాల చరిత్రలో ఇట్లాంటి గవర్నమెంట్ చూడలేదు. మీకు రెండు కాబట్టి చెప్తున్నా, బ్యాడ్ ఇది, మంచిది కాదు. పెట్టండి, పెట్టాలి. ఎన్నిసార్లు చేస్తే నేను డ్రింకింగ్ వాటర్ సమస్య అంతగా పరిష్కరించండి మొత్తం. ఇది నువ్వు పర్సనల్గా పర్సూ చేయాలి. మీరు ఇక్కడ కూర్చోపండి, అక్కడ.
వెనకాల.